భారత ప్రభుత్వ వైపు చేవెళ్ల పార్లమెంట్ సభ్యులు కొండ విశ్వేశ్వరరెడ్డి గారి నిధుల నుంచి కోట్పల్లి మండల్ రాంపూర్ గ్రామానికి 10 లక్షలు రావడం జరిగింది. ఈ విధంగా కేంద్ర ప్రభుత్వ నిధులు కొండ విశ్వేశ్వరరెడ్డి గారికి ఈ రాంపూర్ గ్రామం తరఫున ప్రత్యేకంగా కృతజ్ఞత తెలియజేస్తున్నాం. అదేవిధంగా మన వికారాబాద్ నియోజకవర్గానికి ఆయన నిధుల నుంచి 4.5 కోట్లు మన వికారాబాద్ నియోజకవర్గానికి ఇవ్వడం చాలా సంతోషం. అదేవిధంగా ప్రతి గ్రామానికి కాంగ్రెస్ వాళ్ళు ఇస్తున్నటువంటి నిధులన్నీ కూడా కేంద్ర ప్రభుత్వ నిధులే. ఎన్ఆర్జీఎస్ పథకం అనేది భారత ప్రభుత్వం ఏ విధంగా అయితే మనకు గ్రామాల్లోకి ఇస్తున్నదో, శ్మశాన వాటికలు కానీ, రైతు వేదికలు కానీ, సీసీ రోడ్లు కానీ, ఈ రకంగా ప్రతి చెట్టుకు కూడా మన కేంద్ర ప్రభుత్వ నిధులే వస్తున్నాయి. కాబట్టి గ్రామంలో ఉన్నటువంటి మీ అందరికి కూడా ఒక నా యొక్క విజ్ఞప్తి, మీ అందరూ కూడా ఇంటింటికి చెప్పండి, కేంద్రం ఇస్తున్న ప్రభుత్వ పథకాలు తప్ప రాష్ట్రం నుంచి గుండు సున్నా. కాబట్టి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి